కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
క్రోధినామ సంవత్సర ఉగాదిని పురస్కరించుకుని విజయశ్రీ సాంస్కృతిక సేవా సంస్థ వివిధ రంగాల్లోని ప్రముఖులకు ఉగాది పురస్కారాలు అందజేసింది. విజయవాడలోని హనుమంతరాయ గ్రంథాలయంలో జరిగిన ఈ వేడుకల్లో ఉండవల్లి గ్రామానికి చెందిన సినీ నటులు, దర్శకులు, త్రినేత్ర ప్రొడక్షన్స్ అధినేత గాదె నాగభూషణానికి ఉగాది పురస్కారాన్ని అందజేసి సత్కరించారు. All India Radio senior announcer A B Anand, Tallapureddy Srinivasa Reddy, Vijayasri సాంస్కృతిక సేవా సంస్థ అధ్యక్షులు బండారు నరసింహారావు, కొప్పుల అశోక్ ఆనంద్ తదితరులు నాగభూషణాన్ని సన్మానించారు. క్రోధినామ సంవత్సర ఉగాదిని పురస్కరించుకుని విజయశ్రీ సాంస్కృతిక సేవా సంస్థ వివిధ రంగాల్లోని ప్రముఖులకు ఉగాది పురస్కారాలు అందజేసింది. విజయవాడలోని హనుమంతరాయ గ్రంథాలయంలో జరిగిన ఈ వేడుకల్లో ఉండవల్లి గ్రామానికి చెందిన సినీ నటులు, దర్శకులు, త్రినేత్ర ప్రొడక్షన్స్ అధినేత గాదె నాగభూషణానికి ఉగాది పురస్కారాన్ని అందజేసి సత్కరించారు. All India Radio senior announcer A B Anand, Tallapureddy Srinivasa Reddy, Vijayasri సాంస్కృతిక సేవా సంస్థ అధ్యక్షులు బండారు నరసింహారావు, కొప్పుల అశోక్ ఆనంద్ తదితరులు నాగభూషణాన్ని సన్మానించారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరో.